హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే ఉపవాసాలు చేస్తాం కదండి, ఒంటి పూటలు. అలాంటప్పుడు మనం ఉల్లి వెల్లుల్లి ఉపయోగించం కదా, అలాంటప్పుడు తయారు చేసుకునే ఈ ఉప్మా, దీని కాంబినేషన్గా ఈ చట్నీ అండి. ఇది ఈ ఉపవాసాలప్పుడు వేడి చేస్తుంది కనుక టమాటా పెరుగు పచ్చడి. అయితే ఇది తయారు చేయడానికి ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని 2 గ్లాసులు నూకండి. ఇది 2 గ్లాసులు నూక తీసుకొని నేతిలోని మంటను మీడియం టు సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు నూక వేయిస్తున్నాం కదండి, ఆ వేగేటప్పుడే పక్కనే అదే స్టవ్ మీద 4 టమాటాలు గిన్నె నిండా నీళ్ళు పోసుకొని ఉడికించుకుందాం. అవి ఉడుకుతాయి. ఈలోపు నూక కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్లోకి వేగుతుంది, క్రిస్పీగా అవుతుంది. అలా వేగిపోయిన తర్వాత తీసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఈ టమాటాలు కూడా ఉడికిపోయండి. పైన తొక్క అలా సెపరేట్ అయిపోతుంది కదండి, అంటే ఉడికిపోయినట్టే. ఇప్పుడు వాటిని వేరే బౌల్లోకి తీసుకొని చల్లార్దాం. చల్లారేలోగా మనం ఈ టమాటాలు ఉడికించుకున్న వాటర్ కొలిస్తే నాకు 2 గ్లాసులు వచ్చిందండి. ఇంకా మామూలు వాటర్ ఒక 2 గ్లాసులు పెట్టుకొని ఉప్మాకి ఎసరు పక్కన మరిగించుకుందాం. ఈలోగా ఈ టమాటాల్లో ఉండే పైన తొక్క తీసేసి వాటిని స్మాషర్తోనైనా స్మాష్ చేసుకోవచ్చు, మిక్సీలోనైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే ఇలాగా ఫింగర్స్ ఇలా వెజిటబుల్ చాపర్ ఉంటుంది కదా దాంట్లోనైనా చేసుకోవచ్చు, వేళ్ళతోనైనా అదుముకొని దాన్ని జ్యూస్లా చేసి పక్కన ఉంచుకుందాం. ఈ వేగిపోయిన నూకని ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లోని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని 2-3 స్పూన్లు వేరుశెనగ పలుకులు, అలాగే 1 స్పూన్ పచ్చెనగపప్పు, 1 స్పూను మినప్పప్పు వేసి, అలాగే 2 స్పూన్లు జీడిపప్పు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి ఈ పోపులన్నీ ఒక నిమిషం వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ నిండా అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు ఒక 2 స్పూన్లు అండి, లేదు 5-6 పచ్చిమిరపకాయలు పడతాయి. అలాగా కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు అంతా మరొకసారి వేయించుకుందాం. ఇది అంతా మంట తక్కువలో పెట్టుకొని మీడియం టు సిమ్లో పెట్టుకొని చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసి చక్క పోపు అంతా బాగా వేగిపోయిన దాకా వేయించుకుందాం. ఇదంతా వేగిపోతే కొంచెం పోపులోని కొన్ని పలుకులున జీడిపప్పులు కొంచెం పోపు పక్కన పెట్టుకున్నాం అనుకోండి, లాస్ట్లో కలుపుకుంటే మనకి క్రంచీగా మధ్య మధ్యలో తినేటప్పుడు తగులుతాయి అన్నమాట. ఈలోగా నూక కొంచెం చల్లారుతుందన్నమాట. ఇప్పుడు ఉప్మాకి నూక అలాగే ఉప్మాకి పెట్టుకునే ఎసరు కూడా వేడిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు అలాగా ఆ పోపులో ఆ నూక వేయించుకున్న నూక మరొకసారి వేసి కొంచెం వేడైన తర్వాత రుచికి సరిపడగా ఉప్పు వేసి మనం వంతుకి 2 వంతులు నీళ్ళండి, అంటే 2 గ్లాసులు నూకకి 4 గ్లాసులు వాటర్ పెట్టుకున్నాం కదా, అవి మరిగాయి కదా, ఉప్మాలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండకట్టకుండా కలుపుకోవాలి. ఉండకట్టదులేండి, ఎందుకంటే మనం నూకని నేతిలో వేయించుకున్నాం కనుక ఉండకట్టే ప్రసక్తే ఉండదు. అయితే మనం ఈ ఉప్మాని మనం ఉపవాసాలప్పుడు ఉల్లిపాయలు గట్రా తినం కదండి, అయ్యప్ప స్వామికి భోజనాలు టిఫిన్స్ అవి పెడుతూ ఉంటాం కదా భవానీ భక్తులకి, అలాంటప్పుడు ఇలా తయారు చేసుకొని వడ్డిస్తారండి. అందుకు నేను కూడా మీకు అది ఆ రెసిపీ షేర్ చేయాలని చేశాను. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం.
ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక వేరే ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసి పప్పులు దోరగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఒక పచ్చిమిరపకాయ వేసుకొని అది కూడా వేగిన తర్వాత ఒక చిటికెడు ఇంగువ వేసుకుందాం. వేసుకున్న తర్వాత అంత చక్క పోపు అంతా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు టమాటా ప్యూరీ తీసుకున్నాం కదా, టమాటా పళ్ళలోంచి ఆ ప్యూరీ వేసి కొద్ది వాటర్ పోసుకొని రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఇది బాగా ఒక 2-3 నిమిషాలు పచ్చివాసన పోయిందాకా ఉడికించుకోవాలి. చక్కగా ఉడికించుకున్నాం కనుక ఇది ఇలా టమాటా పచ్చడి చేసుకోండి. ఇది ఇడ్లీ, దోశ దేంట్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా చక్కగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకున్న తర్వాత కప్పు నిండా కప్పు పెరుగు తీసుకొని బాగా కలుపుకోవాలండి. అంటే ఉపవాసం చేసేటప్పుడు మనకి వేడి చేస్తుందన్నమాట. ఇలాగా ఉప్మా కానీ వేరే ఏ టిఫిన్ చేసుకున్నా ఈ చట్నీ చేసుకొని తిన్నామంటే వేడిని నియంత్రించవచ్చు అన్నమాట. ఇలా దాన్ని మీరు వేడివేడిగా సర్వ్ చేసుకోండి. మనం సెపరేట్ చేసుకున్న తాలింపులు అలంకరించుకుంటూ ఇలా సర్వ్ చేసుకోండి. చాలా సూపర్గా ఉంటుంది. చేసుకోవడం చాలా సులభము. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో వీలైతే నాతో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలా అనిపించిందండి ఉపవాసాలు అప్పుడు తయారు చేసుకునే ఉప్మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.